హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వచ్చిన మీ అందరినీ కూడా పేరు పేరున దేవుడు దీవించునుగాక. Thank you so much. God bless you all. కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా, కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా, నేనున్నంత కాలము చూపెదని ప్రేమ, నేనున్నంత కాలము చాటెదని ప్రేమ, కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా, కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా. జిగటగల దొంగ ఊబి నుండి పైకి లేపెను నీ హస్తమే, జిగటగల దొంగ ఊబి నుండి పైకి లేపెను నీ హస్తమే, క్రీస్తనే బండ పైన నిలిపితివి పాదములను, క్రీస్తనే బండ పైన నిలిపితివి పాదములను, నిలిపితివి పాదములను, ఆ నిలిపితివి పాదములను. కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా, కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా. నీవు మహోన్నతుడావైనను దీనుల లక్ష్య పెట్టు వాడవు, నీవు మహోన్నతుడావైనను దీనుల లక్ష్య పెట్టు వాడవు, నీ కృప నాకిచ్చినావు, దయనే చూపించినావు. నీ కృప నాకిచ్చినావు, దయనే చూపించినావు, దయనే చూపించినావు, ఆ దయనే చూపించినావు. కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా, కీర్తింతును యేసయ్యా, ధ్యానింతును యేసయ్యా. నేనున్నంత కాలము చూపెదని ప్రేమ, నేనున్నంత కాలము చాటెదని ప్రేమ, నేనున్నంత కాలము చూపెదని ప్రేమ, నేనున్నంత కాలము చాటెదని ప్రేమ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములు సర్వోన్నతుడైన దేవునికే కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రేయర్ వింగ్ టీం అంతా కూడా ప్రతిసారి చెప్పిన వెంటనే మనం ఇవన్నీ ప్రార్థనలు చేయాలంటే అందరూ కూడా వారు వారు ఎన్నో పనుల్లో ఉన్నారు, జాబ్స్లో ఉన్నారు, సేవలో ఉన్నారు. అయినా కానీ ఒక మనసు, ఏకాత్మతో ఏక మనసుతో అందరూ కూడా చేరి జూమ్లో అంటే జూమ్, కలుసుకోవడం అంటే కలుసుకొని ప్రార్థన చేయటం వారు అందరూ కూడా సహకరించినందుకు దేవుడు నేను స్తుతిస్తున్నాను. ఆ ఏక మనస్సు దేవుడు అనుగ్రహించిన దేవుని స్తుతిస్తున్నాను. ఆ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని ఉంది. Where there is unity God commands blessings అని ఉంది. ఐక్యత ఉన్న చోట దేవుడు దీవెనలు కుమ్మరిస్తాడు. దాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మరి దేవుడు.